నమస్తే, welcome to India9 TV. నేను మీ జర్నలిస్ట్ లక్ష్మీనాగ్ నరహరిశెట్టి. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో 2-3 రోజులుగా కాదు, గత 4 రోజులుగా కాదు కూడా ఒక విపరీతమైన ధోరణి అయితే నడుస్తుంది. అదే మరి అంబటి రాంబాబు ఇష్యూ కావచ్చు, వైసీపీ కూటమి మధ్య మాటల తోటలు పేలటం కావచ్చు, చాలా విపరీత పోకళ్ళు కూడా కొన్ని పోతున్నారు. కొంతమంది కార్యకర్తలు దాడులు చేయడం చేస్తున్నాం. మరి ఒకరికొకరు మాటలు తోటాలు పేలుతున్నాయి చూస్తున్నాం. ఎవరిది తప్పు అంటే కొంతమంది రాజకీయ విశ్లేషకులు అయితే ఇద్దరి వైపు నుంచి కూడా అనేక తప్పులు ఉన్నాయి, ప్రజాపాలన గాడి తప్పింది అనే మాటల్ని మరి మనమైతే చూస్తున్నాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అని చూస్తే నిన్న ప్రధానంగా దీని మొత్తానికి కేంద్ర బిందువు ఎక్కడికంటే తిరుమల తిరుపతి లడ్డు విషయం దగ్గరికే వెళుతుంది. మళ్ళీ ఎప్పుడు చూసినా అక్కడికే వెళుతుంది. తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం గతంలో 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ జరిగిందని కూటమి ప్రభుత్వం చెప్తుంది. మరి ఎన్డీడీబీ నివేదిక అదే తేల్చింది, సిట్ అధికారి అదే తేల్చిందని కూటమి చెప్తుంటే లేదు, అది 100% మా మీద బురద జల్లుతున్నారు, మరి అవాస్తవాలు చెప్తున్నారు, దీనిలో ఎటువంటి కలవలేదు, ఏమి చేయలేదు, అక్కడ సిట్ ఏమి తేల్చి చెప్పింది, ఎటువంటి కొవ్వులు కలవలేదు అని చెప్పి సిట్ తేల్చిందని చెప్పి వైసీపీ చెప్తున్న పరిస్థితి. దీనిలో భాగంగా ఈ నేపథ్యంలో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మరి మంత్రులు సత్యప్రసాద్ కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి వాళ్ళు చెప్పారు, ఎటువంటి పరిస్థితుల్లో ఎన్డీడీబీ నివేదిక వచ్చిన తర్వాత మీ అందరూ చూస్తాం, మీ అంతు చూస్తాం, ఎవరైతే మీరు ఈ కొంతమంది వైసీపీ నేతలకి క్లీన్ చిట్ ఎవరిచ్చారు, దీనికి ఏ కొవ్వు కలవలేదని క్లీన్ చిట్ ఎలా ఇచ్చారని ముఖ్యమంత్రి చంద్రబాబు అయితే మరి తీవ్రమైన స్వరంతో మరి మాట్లాడటం జరిగింది. ఒక రిపోర్టర్ అడిగిన ప్రశ్నకు మరి ఇందులో కలవలేదు కంటే మీకు ఇచ్చారా క్లీన్ చిట్, మీకు ఇచ్చారా, ఎక్కడిచ్చారు మీకు క్లీన్ చిట్, ఎన్డీడీబీ ఏది చదివింది, ఏది చెప్తుంది, దానిలో కొవ్వు పదార్థాలు కలిసిందని చెప్తుందని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడిన పరిస్థితి మనకు తెలుసు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడారు. అసలు భగవంతుడి మీద మీరు పగబట్టేశారని చాలా మరి ఒక ఇంత తీవ్ర ఆరోపణలు చేశారు. భగవంతుడు అంటే మీరు పగబట్టేశారు, మీకు భగవంతుడి మీద నమ్మకం లేదు, మరి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరికైనా అధోగతి పాలవుతుంది, 7 కొండల్లో 2 కొండలతోనే చాలు, 7 కొండల వాడికి 7 కొండలు లేవు అని మూలాలు ఉండేటట్టుగా మాట్లాడి అలాంటి వ్యక్తుల దగ్గర నుంచి వచ్చిన మీరు ఇంతకంటే ఎక్కువ ఏం ఆలోచిస్తారు అని చెప్పి పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి మరి చురకలు అంటించడం అయితే జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో చాలా ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే ఇది కేవలం కూడా కూటమి అధికారులు ఎవరైతే చేస్తున్నారో ఇది నిర్లక్ష్యం, వారి కూటమి అధికారులు మా మీద పేడ జల్లుతున్నారు, మరి దీనిలో ఎన్డీడీబీ నివేదికలో కానీ ఎక్కడ కూడా కొవ్వు పదార్థాలు కలిసినట్టుగా దాఖలా లేవు, సిట్ అదే తేల్చి చెప్పిందని చెప్పి మరి వైసీపీ నేతలు అయితే చెప్తున్నారు. ఇక ఈ క్రమంలో ఎక్కడైతే ఫ్లెక్సీ కట్టారో, మరి గుంటూరులో ఫ్లెక్సీ కట్టారో దానిలో వైవి సుబ్బారెడ్డి ఫోటో కావచ్చు, మరి కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి ఫోటో వీళ్ళందరూ పెట్టడంతో మరి వైసీపీ నేతలకి మరి చిర్రెత్తుకొచ్చింది. ఇంతవరకు ఏమీ తేల్చకుండా మీరు ఎట్లా పెడతారు, పోలీసులు ఉన్నారు అంటే మరి అవి తీల్చేయాలి కదా, తీసేయాలి కదా, ఏ నిర్ణయం తీసుకోకుండా మమ్మల్ని ఏదో విలన్లుగా మరి చిత్రీకరించే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వ కార్యకర్తలు చేస్తున్నారని చెప్పి వైసీపీ మండిపడుతుందని మనమైతే చూస్తున్నాం. ఈ క్రమంలో అంబటి రాంబాబు ఇష్యూ తెర మీదకి వచ్చింది. అంబటి రాంబాబు అది తీయాలని చెప్పి వెళ్ళే క్రమంలో మరి అక్కడ మరి కొంతమంది టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడ్డుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆయన మరి నోరు జారి మరి లం కొడుకులు భాషతో ఆయన తిట్టడం అయితే జరిగింది. మరి ముఖ్యమంత్రి చంద్రబాబుని తిట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి అపాలజీ కూడా చెప్పారు, అది వేరే విషయం. ఇలాంటి క్రమంలో ఇక తీసుకెళ్లి అంబటి రాంబాబుని 14 రోజుల పాటు రిమాండ్కి తరలించారు. ఈ రిమాండ్కి తరలించిన తర్వాత వాళ్ళ కుటుంబం మీద కూడా మరి కుటుంబ సభ్యుల మీద కూడా దాడి జరగటం కూడా మనం గమనించవచ్చు. ఇవన్నీ చకచక జరిగిపోయాయి. ఈ క్రమంలో మరి రిమాండ్లో ఉన్న వైసీ తమ నేత మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో అంబటి రాంబాబుని పరామర్శించేందుకు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కదిలారు. ఈ క్రమంలో మరి ఆయన కదలటం వలన మరి అక్కడ ఆయన వెళ్ళి పరామర్శకి వెళ్ళటం ఇక్కడ తప్పు పడుతున్నారు. హోంమంత్రి పరామర్శకి వెళ్ళే విధానం తప్పు పడుతున్నారు, పరామర్శించడం తప్పు పడతలేదు. పరామర్శించేటప్పుడు ఇంతమంది జనాన్ని వేసుకుని ర్యాలీగా వెళ్ళి పోలీసులు సార్ ఇక్కడ ట్రాఫిక్ బాగా పెరిగిపోయింది, తీవ్ర ఇబ్బందిగా ముందుకు కదలమని చెప్పినా కూడా కదలలేదు అంటే ఏ రకంగా ఉంటాము, ఏ రకంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేయమా అని చెప్పి అనిత మాట్లాడటం అయితే జరుగుతుంది. హోమ్ మినిస్టర్ మరి అనిత గారు, వంగలపూడి అనిత గారు అసలు అనిత గారు ఏం మాట్లాడారు ఒకసారి విందాం.
ఎంత తెలుసా అండి? 4:40 అంటే 4:45, పావు తక్కువ 5 ఉదయం తాడేపల్లి రెసిడెన్స్ నుంచి అంబటి రాంబాబు రెసిడెన్స్కి వెళ్ళడానికి నాకు తెలిసి 27 కిలోమీటర్లు నడుచుకెళ్ళిపోయినా కూడా 3 గంటలు వెళ్ళిపోతారు. ఎవడో నడుచుకెళ్ళేటప్పటికి వెళ్ళేటప్పుడైనా 3 గంటలు వెళ్ళిపోతారు. అంటే ఒక రెసిడెన్స్ అంబటి రాంబాబు తాడేపల్లి అతని ఇంటి దగ్గర నుంచి 10:40 స్టార్ట్ అయిన వ్యక్తి అక్కడికి చేరుకునేసరికి పావు తక్కువ 5, మళ్ళా అక్కడ వాళ్ళతో మాట్లాడి ప్రెస్ లో మాట్లాడి బయటకు వచ్చేసరికి 6:15, 6:15 నుంచి మళ్ళా తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి ఎంత టైంలో వెళ్ళిపోయాడు తెలుసా? జస్ట్ అరగంట నుంచి 45 నిమిషాలు వెళ్ళిపోయాడు. అంటే ఓవరాల్ గా 7, 7:10 కల్లా తాడేపల్లి ఇంటికి వెళ్ళిపోయాడు. అంటే ఇప్పుడు మీరు ఒకసారి కనుక చూస్తే 10:40 స్టార్ట్ అయిన ఒక ఈ జగన్మోహన్ రెడ్డి ప్రదర్శన, it's not a పరామర్శ, జస్ట్ లైక్ ప్రదర్శన. ఈ ప్రదర్శన 4:45. మీరు నేను మొత్తం మీకు చూపించమంటే కెమెరాస్ లో నా దగ్గర డ్రోన్స్ పెట్టుకున్నాము, మేము చాలా మంది వాళ్ళ సాక్షి టీవీలో కూడా ఫాలో అయ్యారు అందరూ కూడా. ఒకసారి విజువల్స్ చూస్తే ఎత్తి కొడితే వెనకాతల ఒక 200-300 మంది లేరు, పోనీ హయ్యర్ సైడ్ ఒక 500 మంది ఉన్నారే అనుకున్నాం. మాకు ముందు ట్రాఫిక్ ఉంది, నేను కంటిన్యూగా ట్రాఫిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, అంబులెన్స్లు ఇబ్బందులు అంబులెన్స్లు వెళ్ళే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు, ఆఫీసు నుంచి బయటకు వచ్చే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వస్తే కొంచెం మా పోలీసులు వెళ్ళి రిక్వెస్ట్ చేశారు, సార్ ముందు క్లియర్ గా ఉంది రోడ్డు, దయచేసి కొంచెం ఫాస్ట్ మూమెంట్ ఇవ్వండి, మీరు కొంచెం తొందరగా వెళ్ళండి అంటే కావాలని అతను కేవలం అతని తాలూకా ప్రదర్శన చేసుకోవటానికి 6
మరొకసారి కాడ ఒక్కసారి కాదు 2-3 సార్లు చెప్పారు. అది కేవలం అంబటి రాంబాబు గారి దగ్గరికి పరామర్శ కాదు, ప్రదర్శన చేస్తూ వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి వంగలపూడి అనిత ఒక రకంగా చెప్పాలంటే మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ఫైర్ అయ్యారని కూడా చెప్పొచ్చు. కానీ ఒకటి, మరి ఎవరైనా కూడా ఈ రోజుల్లో గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే బాగుండేది, అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటే బాగుంటుంది. వైసీపీ వాళ్ళు ఎవరైనా కూడా చంద్రబాబు నాయుడు అని ఏకవచనంతో మాట్లాడుతూ కూడా చాలా తప్పు. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అని మాట్లాడాలి. సభ్య సమాజంలో ఏ రకంగా ఒకరికొకరు గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధంగా నేటి రాజకీయాలు ఉండాలి తప్పితే ఈ రకంగా ఉండకూడదని రాజకీయ విశ్లేషకులు తలలు పట్టుకున్న పరిస్థితి. అది ఎటువంటి పరిస్థితుల్లో అది పరామర్శ కాదు, అదొక బల ప్రదర్శనగా వెళ్ళారని చెప్పి హోంమంత్రి అనిత గారు చెప్పడం జరుగుతుంది.
6 గంటలు 7 గంటలు రోడ్డు మీద హైవేల మీద అబ్స్ట్రక్ట్ చేస్తే మేము తిరిగి ఒక కేసు పెట్టకూడదా అండి? మళ్ళీ మేము కేసు పెడితే ఏమంటారండి? అక్రమ కేసు పెట్టారు.
సో ఈ రకంగా మరి వీటిని అక్రమ కేసులని ఈ రకంగా అంటారు. మేము ఒక కేసు పెట్టకూడదు, ఇంత 4 గంటల పాటు రోడ్డు మీద హల్చల్ సృష్టించి ఈ రకంగా చేయడాన్ని మరి వంగలపూడి అనిత అయితే తప్పుపడుతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ అనే పేరుతో కేవలం ప్రదర్శన చేయటానికి వెళుతున్నారు తప్పితే ఇది చాలా దౌర్భాగ్యమైన విషయం. ప్రజల మీద ఏమాత్రం కూడా కనికరం లేదు ఈ జగన్మోహన్ రెడ్డికి అని చెప్పి అనిత గారు అయితే మరి హోంమంత్రి అనిత గారు అయితే, వంగలపూడి అనిత గారు అయితే మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన తీవ్ర విమర్శలు చేయటం అయితే జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజున ఇంకొకటి మనకు తెలుస్తుంది, ఇప్పుడు పోలీసులు, విజయవాడ పోలీసులు కూడా ఒక రకంగా పైచేయి సాధించారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున జోగి రమేష్ను మరి పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళుతున్నారు. అయితే వాళ్ళు ఇచ్చిన రూట్ మ్యాప్లో కాకుండా మరో రూట్ మ్యాప్లోకి మరి వాళ్ళు వద్దామన్న రూట్ మ్యాప్లో కాకుండా పోలీసులు అక్కడ కుదరదు, ఇటు నుంచి వస్తే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, రాకూడదని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ఆగిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఒక రకంగా మరి వేరే రూట్ పోలీసులు ఏ రూట్లో అయితే చెప్పారో ఆ రూట్ నుంచి వెళ్లాల్సిన పరిస్థితి అయితే మనకి కనబడుతుంది జోగి రమేష్ని పరామర్శించడానికి. మరి ఈ రోజున జోగి రమేష్ని పరామర్శించడానికి వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారనేది మనం కూడా వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక ఈ టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీ విషయంలో పామాయిల్తో లడ్డు తయారైందని, మరి బీటా కెరోటిన్ అనే రసాయనాల ద్వారా మరి ఆ నెయ్యి లాంటి స్మెల్ వచ్చే పదార్థాలతో తయారు చేశారని చెప్పి మరి కూటమి ప్రభుత్వం అయితే ముప్పేటైతే దాడి చేస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో వీళ్ళని వదలకూడదు. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మీ యొక్క ఏ రకమైన మీరు దుర్మార్గ చర్య జరిగిందనేది నేను బయట పెడతానని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు. మీకు భగవంతుడు అంటే పగబట్టేశారు మీరు, హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేస్తున్నారు మీరు అని చెప్పి మరి సర్వనాశనం చేశారని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. అయితే పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడుతూ ఇది వేరే మతాలకి సంబంధం లేదు, ఆయన స్పష్టంగా పవన్ కళ్యాణ్ నిన్న చెప్పడం జరిగింది. ఒక ముస్లిం, ఒక క్రిస్టియన్ వీళ్ళెవరికీ సంబంధం లేదు, ఇది కేవలం దీనిలో ఉన్న హిందువుల్లో ఉన్న కొంతమంది దొంగలు కూడా దీనికి సహకరించారు, ఇది వేరే మతాలకి ఎటువంటి సంబంధము లేదు, కేవలం గత ప్రభుత్వానికి హిందువుల్లో సంబంధించిన కొంతమంది దొంగలకి జరిగింది, ఇది హిందూ మతాన్ని భ్రష్టు పట్టించాలని చూస్తున్నారు. ఒకంత ఫైర్ అవటం అయితే పవన్ కళ్యాణ్ ఫైర్ అవటం అయితే జరిగింది. ఓవరాల్గా అంబటి రాంబాబు ఇష్యూలో ఈ రోజున హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత ఎవరైతే ఉన్నారో చాలా ఫైర్ అయిన పరిస్థితి అయితే మనం చూసాం. మరి చూద్దాం రానున్న రోజుల్లో ఈ ఇష్యూ ఎక్కడి దాకా వెళుతుంది, మరి దీనికి ఇక్కడికైనా మరి పులి స్టాప్ పడుతుందా, అసలు ఎన్డీడీబీ నివేదికలో ఏం రాబోతుంది అనే దాన్ని వచ్చిన తర్వాత దీని ఇంతటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ వచ్చే అవకాశం అయితే ఉంది. మరి చూడాలి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారు? మీరు నిజంగా అందులో కల్తీ జరిగినట్లయితే మీ ప్రభుత్వం వచ్చాక ఎందుకు వైవి సుబ్బారెడ్డిని అరెస్ట్ చేయలేదు, ఎందుకు టీటీడీ అధికారులను అరెస్ట్ చేయలేదు, ఎందుకు కరుణాకర్ రెడ్డిని అరెస్ట్ చేయలేదు అంటే మీ దగ్గర ఎటువంటి ఎవిడెన్స్ లేదు, కేవలం మా మీద బురద జల్లే కార్యక్రమాన్ని మీరు మరి ఇది చేస్తున్నారని చెప్పి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం కూడా జరిగింది. మీరేమనుకుంటున్నారు? అసలు ఈ తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఏం జరిగింది? నిజంగానే కల్తీ జరిగింది అనుకుంటున్నారా? అసలు నెయ్యే లేనిది అప్పుడు కల్తీ ఎలా జరుగుతుంది? కేవలం ఇది పామాయిల్తో చేసింది అని చెప్పి సిట్ తేల్చిన దాంతో మీరు ఏకీభవిస్తారా? లేదంటే ఎన్డీడీబీ నివేదికలో మరి వాళ్ళు చెప్తున్నట్టు కూటమి ప్రభుత్వం చెప్పినట్టు దానిలో మరి జంతు కొవ్వు ఆ గొడ్డు మాంసం కలిసిందని, పంది కొవ్వు కలిసిందని దాని గురించి ఆలోచిస్తా మీరు యాక్సెప్ట్ చేస్తారా? లేదు అంటే ఇదేది కాదు, కేవలం వైసీపీని టార్గెట్గా చేసుకుని కూటమి ప్రభుత్వం ఈ రకంగా చేస్తుంది, కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి మీద మరి దుష్ప్రచారం చేస్తున్నారు మీరు అంటారా? కామెంట్ బాక్స్ రూపంలో కామెంట్ చేయండి. మరి ఇది వాళ్ళ స్పెషల్. నమస్తే.